యాకోబు తన మామగారైన మేనమామైన లాబాను దగ్గర 20 సంవత్సరాలు కఠిన దాసత్యం చేశాడు. పూటగూని వాని వలె పెట్టిన ఆ యొక్క తిండికి కూడా లాబాను యాకోబు చేత గొడ్డు చాకరీ చేయించుకున్నాడు. ఈ లాబాను తన యొక్క లాభాపేక్షనే చూసుకున్నాడు కానీ కుటుంబ బాంధవ్యాన్ని కానీ కుటుంబ బంధాలని కానీ చూసుకోలేదు. 20 సంవత్సరాలు లాబానుని ఆదాయం కొరకు, లాబాను యొక్క ఎదుగుదల కొరకు యాకోబు కష్టించి పనిచేశాడు. కానీ ఈ లాబాను యాకోబుని గురించి ఎంత మాత్రం కూడా ఆలోచించలేదు. ధనాపేక్ష సమస్త కీడులకు మూలమని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఈ లాబాను ఆ ధనాపేక్షను, ఆ లాభాపేక్షనే చూశాడే కానీ యాకోబు తన యొక్క ఉన్నతి కొరకు ఎంత కష్టించి తన మందని మేపాడో, 20 సంవత్సరాలు తన జీవితాన్ని తనకు ఏ విధంగా అర్పించాడో లాబాను పరిగణలోకి తీసుకోలేదు. ఈ ధనము, ఈ లాభము అనే అంశాలు కుటుంబ బాంధవ్యాలను కూడా ఏ రీతిగా దిగజారుస్తాయో మనం ఈ లాబాను యాకోబు ఒక వృత్తాంతము మనం పరీక్షించినప్పుడు మనకి తెలుస్తుంది. తన కడుపును పుట్టిన తన కుమార్తెలు, తన కడుపును పుట్టిన తనకు కలిగిన మనవళ్ళు మనవరాలను బట్టి కూడా ఈ లాబాను కనికరించలేదు యాకోబుని. ఎందుకంటే ఈ ధనము హృదయాన్ని కఠినపరుస్తుంది. తన దగ్గర నమ్మకంగా పనిచేస్తున్న ఒక పనివాని పట్ల యజమాని ఎలా ఉండకూడదో చెప్పడానికి లాబాను ఒక గొప్ప ఉదాహరణ. మన దగ్గర మనల్ని నమ్ముకుని మన కొరకు జీవిస్తున్న మన వారిని మనం ఏ రీతిగా చూడకూడదో లాబాను ఒక గొప్ప ఉదాహరణ. లాబానుకు లాభం తప్ప మరి ఏది కూడా పరిగణలోనికి తీసుకోలేదు లాబాను. కనుక ఇలాంటి లాభాపేక్ష దేవుని బిడ్డలైన మనకు ఉండకూడదు. దేవుని బిడ్డలు ఎప్పుడైనా సరే మనము ఇతరుల యొక్క కష్టానికి, ఇతరుల యొక్క కన్నీటికి మనము కరిగేవారిగా, వారి పట్ల దయ చూపేవారిగా మనం అటువంటి కనికరము కలిగిన హృదయాన్ని కలిగి ఉండాలి తప్ప మనము ఈ రీతిగా లాభాను వలె లాభాపేక్షే మన యొక్క జీవిత పరమార్థంగా మనం ఏం చేయకూడదు, జీవించకూడదు.
ధనం ఇదం జగత్ అని ఈ లోకం నమ్మచ్చేమో కానీ క్రైస్తవుడిగా, దేవుని బిడ్డగా నీవు ఈ ధనం ఇదం జగత్ అనే యొక్క సూక్తికి నువ్వు పడిపోకూడదు. దేవుడే సమస్తానికి మూలమని, దేవుడే నీకు ఆధారమని, దేవుడు చెప్పిన నియమ నిబంధనలే నీ జీవిత విధానమని నువ్వు జీవించవలసిన వాడవై ఉన్నావు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. God bless you.